ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ శివాయ గురవే నమః. శ్రీ శివమహాపురాణం శతరుద్ర సంహితంలో పంచబ్రహ్మావతారములు. శివుని యొక్క తొట్టతొలి అవతారం 19వ శ్వేతలోహిత కల్పంలో జరిగింది. అప్పట్లో బ్రహ్మ ధ్యానంలో ఉండగా ఎరుపు, తెలుపు, నలుపు వర్ణులతో కలిసి ప్రకాశిస్తున్న కుమారుడు ఆవిర్భవించాడు. శివుడు ధ్యాన ఫలంగా అప్పటికప్పుడు పుట్టడం వల్ల ఆ అవతారాన్నే సద్యోజాత బ్రహ్మావతారం అన్నారు. ఆయన నుంచి నందనోపనంద, సునంద, విశ్వనందులనే నలుగురు శ్వేతవర్ణులు శిష్యులుగా ఉదయించారు. సద్యోజాతుడు బ్రహ్మకు సృష్టి గురించి తెలివి కలిగేలాగా అనుగ్రహించి శివజ్ఞాన ప్రచారార్థం అదృశ్యమయ్యాడు. ఆ తర్వాత 20వ రక్తకల్పంలో ఎర్ర రంగుతో కూడిన బ్రహ్మ శివుణ్ణి ప్రార్థిస్తుండగా కలిగిన వామదేవ అవతారం. అతనితో పాటే విరజ, వివాహ, విశోధ, విశ్వభావనులనే నలుగురు శిష్యులు కూడా కలిగారు. ఆ వామదేవుడే బ్రహ్మకు ప్రపంచాన్ని పుట్టించే శక్తిని ప్రసాదించి అంతర్హితుడైపోయాడు. పీతవాసం అనే 21వ కల్పంలో శివుడు తత్పురుష బ్రహ్మగా పీతాంబరధారి అయి అవతరించాడు. ఆ అవతారంలో బ్రహ్మకు సృష్టిలో సామర్థ్యాన్ని అనుగ్రహించి అంతర్ధానుడైనాడు. అప్పుడతనికి పీతవస్త్రధారులైన దివ్య కుమారులు అనేకులు యోగ మార్గ ప్రవర్తకులై జన్మించారు. అటు తర్వాత శివకల్పంలో నల్ల రంగు శరీరంలో నల్ల బట్టలు, నల్ల పూలమాలికలు, నల్లటి జందము, నల్ల కిరీటము ధరించి అఘోర బ్రహ్మగా ఆవిర్భవించాడు శివుడు. కృష్ణ, కృష్ణాస్య, కృష్ణశిఖ, కృష్ణ కంఠధరులు నలుగురు ఆ అవతారంలో ఆయన శిష్యులు. అప్పటికి బ్రహ్మకు పరిపూర్ణ సృష్టి సామర్థ్యాలను సమకూర్చి వెళ్ళిపోయారు. ఐదవది ఈశానావతారం. ఆ తరువాత విశ్వరూప కల్పంలో బ్రహ్మ సృష్టికారక పురుషుణ్ణి పొందకోరి శివధ్యానం చేస్తుండగా ఒక మహానాదం ఆవిర్భవించింది. ఆ నాదంలోంచే శుద్ధ స్ఫటిక వర్ణాసుడు, సర్వభూషణ భూషితుడు అయిన ఒక పురుషుడు పుట్టాడు. ఆయనే ఈశానుడు. ఈ ఈశానుడే బ్రహ్మకు సృష్టి యొక్క క్రమాన్ని ప్రసాదించాడు. జటి, ముండి, శిఖండి, అర్ధముండి ఈశానుడు శిష్యులు. ఈ పై 5 అవతారాలే పంచబ్రహ్మావతారాలు. వీరిలో ఈశానుడు ముఖ్యుడు. జీవుణ్ణి అధిష్ఠించి ఉండేవాడు ఈయనే. తత్పురుషుడు సత్వరజస్తమో గుణాధిక భోగాశ్రయుడు. అఘోరుడు బుద్ధితత్వవాసి. వామదేవుడు అహంకారాన్ని, సద్యోజాతుడు మనస్సుని ఆవహించి ఉంటారు. వీటి తర్వాత చెప్పుకోతగ్గవి శివుని యొక్క అష్టమూర్తులు.
శివుడు 8 మూర్తులుగా స్ఫురిస్తుంటాడు. ఇవి ప్రత్యక్షాలు కూడాను. వాటిలో మొదటి మూర్తీశ్వరుడు ఈయన భూమిని అధిష్ఠించి ఉంటాడు. అంటే భూమే మూర్తిగా కలిగిన వాడు శర్వుడు అని అర్థం. ఓం శర్వాయ భూమి రూపాయ పరమశివాయ నమః. అలాగే ఉదకాధిష్టాత భవుడు జలరూపుడు. ఓం భవాయ జలరూపాయ పరమశివాయ నమః. మూడవదైన అగ్నిరూపుడు రుద్రుడు. ఓం రుద్రాయ అగ్నిరూపాయ పరమశివాయ నమః. బహిరంతరాలలో నిత్యం చలించే దైవం వాయురూపం. ఓం ఉగ్రాయ వాయురూపాయ పరమశివాయ నమః. ఆకాశరూపుడు భీముడు ఐదవవాడు. ఓం భీమాయ వాయు ఆకాశరూపాయ పరమశివాయ నమః. క్షేత్రజ్ఞుడై జీవాత్మలో ఉండేది ఆరవ మూర్తి అయిన పశుపతి. ఓం పశుపతి రూపాయ పరమశివాయ నమః. సూర్యాంత్వర్తి అయి ప్రకాశమానుడు సప్తమమూర్తి అయిన ఈశానుడు. ఓం ఈశానాయ సూర్యరూపాయ పరమశివాయ నమః. చంద్రాధిష్టాత అయిన మహాదేవుడి అష్టమూర్తిత్వం దృశ్యమానం. ఓం చంద్రాయ మహేశ్వర రూపాయ పరమశివాయ నమః. వీటికి అతీతంగా సచ్చిదానందమయ స్వరూపంతో సర్వే సర్వత్రా వ్యాపించి అనూహ్య విలక్షణ స్థానంలో విరాజిల్లుతున్నాడు శివుడు. ఇకపై చెప్పుకోదగ్గది ఆయన యొక్క అర్ధనారీశ్వర అవతారం. పంచబ్రహ్మలు అష్టమూర్తులు వెరసి 13 అవతారాలపైన 14వ అవతారం ఇది. బ్రహ్మ ప్రజలను సృష్టించాడు, కానీ వాళ్ళు ఎదుగు బతుకు లేకుండా ఉండిపోయారు. వారి నుంచి ప్రజోత్పత్తి జరగటం లేదు. అప్పుడు ఆకాశవాణి స్త్రీ పురుషుల జంటలను కల్పించమని ఆదేశించింది. కానీ బ్రహ్మకు స్త్రీ రూపం ఏమిటో బోధపడలేదు. శివుణ్ణి ప్రార్థించాడు. అనుగ్రహించాడు శివుడు. సగము ఆడది సగము పురుషుడిగా దర్శనమిచ్చాడు. తన నుండి శక్తిని విడదీసి చూపించాడు. అప్పుడు బ్రహ్మ, అమ్మా, స్త్రీలను సృష్టించడం నా వల్ల కావటం లేదు, కాబట్టి ఆ శక్తిని అనుగ్రహించు తల్లి అని అర్థించాడు. అప్పుడు శక్తి కనుబొమ్మల నుండి ఒక దేవి ఆవిర్భవించింది. తక్షణమే శక్తి శివుడి యందు లీనమైపోయింది. తత్కాలావిర్భూతమైన శక్తిని చూచి, శక్తి, ఆ బ్రహ్మ నీకై తపిస్తున్నాడు, అతనిని అనుగ్రహించమని చెప్పి అంతర్హితుడైపోయాడు శివుడు. నవావతారములు. ఇక వరాహకల్పంలోని 7వ వైవస్వత మన్వంతరంలో సంభవించే ద్వాపర యుగాంతంలో వేదవ్యాసుడు జ్ఞాన ప్రచారాన్ని సమర్థించే నిమిత్తం శ్వేత, శ్వేతశిఖ, శ్వేతలోహితులనే నలుగురు శిష్యులతో కలిసి శ్వేతాచార్యుడనే పేర శిఖాయజ్ఞోపవీతధారుడై అవతరిస్తాడు శివుడు. ఆ తర్వాత రెండవ ద్వాపరాంతంలో వేదవ్యాసులకు సహకరించే నిమిత్తం దుందుబి, శతరూప, హృషీక, కేతుమంతాఖ్యులైన శిష్యులతో కలిసి సుతారుడు అనే యోగిగా ఆవిర్భవిస్తాడు శివుడు. తృతీయ ద్వాపరంలో విశోక, విశేష, విపాప, పాపనాశనులనే నలుగురు శిష్యుల చేత శుశ్రూషించబడుతూ దమనుడనే పేరున జన్మిస్తాడు. నాలుగో ద్వాపరంలో సుహోత్రుడు అనే యోగీశ్వరుడిగా అవతరిస్తాడు శివుడు. వ్యాసుడు చెప్పే సనాతన ధర్మాలకి వత్తాసు పలకడమే ఆ అవతార లక్ష్యం. సుముఖ, దుర్ముఖ, దుర్ధర, దురతిక్రములు శిష్యులు. ఐదో ద్వాపరంలో సనక, సనందన, సనాతన, సనత్కుమారులనే నలుగురు శిష్యులతో సహా కంకుడు అనే యోగిగా ఉంటాడు. ఆరో ద్వాపరంలో విజయ, విరాజ, సుదామ, సంజయులనే శిష్య చతుష్టయ సేవితుడై లోకాక్షి అనే యోగిగా ప్రబోధం చేస్తాడు. సప్తమ ద్వాపరంలో జైగీషవ్య నామంతో జన్మించి సారస్వత, యోగీశ, మేఘవాహ, సువాహకులనే శిష్యుల ద్వారా శాంభవ ధర్మ ప్రచారం గావింపజేస్తాడు. అష్టమ ద్వాపరంలో ఆసురి, పంచశిఖ, కపిల, శాల్వులనే శిష్య సమేతుడైన దధివాహన యోగిగాను, నవమ ద్వాపరంలో గర్గ, భార్గవ, గిరీశ, పరాశరులనే చాత్ర చతుష్కంభావుడైన వృషభుడు అనే యోగిగాను అవతరిస్తాడు. ఈ విధంగా 28 ద్వాపరాల్లోనూ అవతరిస్తాడు శివుడు. 10వ ద్వాపరంలో తపోధనుడిగాను, 11వ ద్వాపరంలో తపుడుగాను, 12వ ద్వాపరంలో ఆత్రి పేరున, 13, 14 ద్వాపరంలో బలి, గౌతమ నామధేయులతోనూ, 15, 16, 17 ద్వాపరాలలో వేదశిర గోకర్ణ గుహావాసులుగాను, 18, 19, 20, 21 ద్వాపరాల్లో శిఖండి, మాలి, అట్టహాసుడు, దారకుడు అనే పేర్లతోనూ అవతరిస్తాడు. 22 నుండి 28 వరకు గల ద్వాపరాలలో వరుసగా లాంగలీస, శ్వేతయోగి, శూలి, దండి, సహిష్ణువు, సోమశర్ణ, లకులీసాది అవతారాలనెత్తి ధర్మరక్షణ, శైవ ప్రచారం నిలుపుతాడు అంటూ ఇంకా ఇలా చెప్పాడు. ఓం శ్రీ అర్ధనారీశ్వర పాదార్పణమస్తు. స్వస్తి.